మిత్రులారా, ఈ రోజు మనం ఒక శక్తివంతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. మన ప్రణాళికలను అందరితో చెప్పకుండా మన ఫలితాలతో చూపించాలనే విషయం గురించి. ఈ చిత్రంలో రెండు దృశ్యాలను చూస్తాం. ఎడమవైపు ఒక వ్యక్తి తన ప్రణాళికలను ఉత్సాహంగా చెబుతున్నాడు, కాని వినేవాడు నవ్వుతూ విస్మరిస్తున్నాడు. కుడివైపు అదే వ్యక్తి ఆశ్చర్యంగా చూస్తున్నాడు, ఎందుకంటే మరొకరు వర్షపు వ్యాపారవేత్త గా పత్రికలో వచ్చారు. ఈ చిత్రం మనకు చెబుతోంది, మీ ప్రణాళికలను అందరితో చెప్పకండి, బదులుగా మీ ఫలితాలను చూపించండి. మన జీవితంలో కలలు, లక్ష్యాలు ఉంటాయి మరియు వాటిని అందరితో పంచుకోవాలని ఉత్సాహపడతాం. కాని ఈ చిత్రంలోని ఎడమవైపు దృశ్యం మనకు ఒక హెచ్చరిక. మన ప్రణాళికలను అందరితో చెప్పడం వల్ల కొన్నిసార్లు నిరాశ, విమర్శలు లేదా అవమానం ఎదురవుతాయి. బదులుగా మనం మౌనంగా పనిచేసి మన ఫలితాలతో మాట్లాడితే ఎవరూ మనల్ని విస్మరించలేరు. నీ చర్యలు నీ విజయాన్ని ప్రకటించేలా చేయాలి. మన ప్రణాళికలను పంచుకోవడం కంటే వాటిని నిశ్శబ్దంగా అమలు చేయడం మరింత శక్తివంతం. ఈ చిత్రంలోని కుడివైపు దృశ్యం దీన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఒక వ్యక్తి తన ప్రణాళికలను చెప్పకుండా కష్టపడి పనిచేసి వర్షపు వ్యాపారవేత్త గా నిలిచాడు. మనం కూడా మన లక్ష్యాలపై దృష్టి పెట్టి ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకుండా మన పనిని మనం చేసుకుంటూ పోవాలి. మన ఫలితాలు మన విజయాన్ని ప్రపంచానికి చాటి చెబుతాయి. మనం మన పనితో మాట్లాడితే ఎవరూ మనల్ని ఆపలేరు, ఎవరూ మనల్ని తక్కువగా చూడలేరు. ఈ చిత్రంలోని వ్యక్తి తన విజయంతో ఇతరులను ఆశ్చర్యపరిచాడు, ఎందుకంటే అతను తన ప్రణాళికలను బయటపెట్టలేదు, బదులుగా తన ఫలితాలను చూపించాడు. మనం కూడా
మన లక్ష్యాలను రహస్యంగా ఉంచి, కష్టపడి పనిచేసి, మన విజయంతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా చేయాలి. నీ ఫలితాలు నీ కథను చెప్పనివ్వు. మిత్రులారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మనం మన ప్రణాళికలను అందరితో చెప్పడం మానేసి మన ఫలితాలతో మాట్లాడదాం. ఈ చిత్రంలోని సందేశం స్పష్టంగా ఉంది. మీ ప్రణాళికలను అందరితో చెప్పకండి, బదులుగా మీ ఫలితాలను చూపించండి. మనం నిశ్శబ్దంగా కష్టపడి మన విజయంతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా చేద్దాం. నీ చర్యలు నీ విజయాన్ని ప్రకటించేలా ఉండనివ్వు. చివరగా, నా ప్రియమైన మిత్రులారా, మీ లక్ష్యాలను రహస్యంగా ఉంచండి మరియు మీ ఫలితాలతో మాట్లాడండి. మీ కలలను సాధించేందుకు కష్టపడండి మరియు మీ విజయంతో ఇతరులను ఆశ్చర్యపరచండి. ఈ రోజు, ఈ క్షణం నుండి మీ ప్రణాళికలను చెప్పడం కాకుండా మీ చర్యలతో, మీ ఫలితాలతో మీ కథను చెప్పండి మరియు మీ విజయంతో ప్రపంచాన్ని ఆకర్షించండి.